King of the world ornament miss అయినందుకు శివని పాయింటౌట్ చేస్తూ రేణుకాదేవి తన కోపాన్నంతా అతనిపై చూపించింది. శివ సురేందర్తో కలిసి ఆర్నమెంట్ ఎక్కడుందో కనుక్కొని అక్కడికి వెళ్లాడు. అక్కడ డేవిడ్తో వీళ్ల సంభాషణ కొనసాగుతుంది. ఏంటి, నా డెన్కి వచ్చి నాకే వార్నింగ్ ఇస్తున్నావా? సురేందర్ నీకు భయపడితే నేను కూడా భయపడతాను అనుకున్నావా? అసలు సాధారణంగా ఏ మనిషి నన్ను కలవడానికి ఇష్టపడడు, భయపడతాడు. అలాంటిది నువ్వు ఇంత ధైర్యంగా నన్నే బెదిరిస్తున్నావా? సరే, ఇప్పుడు చెప్తాను విను. ఆ ఆర్నమెంట్ నా దగ్గరే ఉంది. నేను ఆర్నమెంట్ దొంగిలించుకురమ్మని నా మనిషిని పంపించాను. ఇప్పుడేం చేస్తావు నువ్వు అన్నాడు డేవిడ్. డేవిడ్ అహంకారం తెలిసి సురేందర్ అతని మాటలకి ఆందోళన పడ్డాడు. చూడు డేవిడ్, నువ్వు నా శత్రువైనా నీకు ఒక మంచి సలహా ఇవ్వనా? నీ దగ్గరున్న ఆర్నమెంట్ శివ చేతిలో పెట్టు. అతని కాళ్ళు పట్టుకుని క్షమాపణ అడుగు. అతన్ని నిన్నేమీ చెయ్యడు. అలానే నీక్కూడా అనుచరుడిగా ఒక జాబ్ ఇస్తారు అని అన్నాడు సురేందర్. మీరు నా ప్లేస్కే వచ్చి నాతో ఫైటింగ్ చేయాలనుకుంటున్నారా? ఏంటి సురేందర్, నీకెప్పటినుంచి ఇంత ధైర్యం వచ్చింది? నేనింకా మిమ్మల్ని మాట్లాడనిస్తున్నందుకు మీరు నా కాళ్ళకి నమస్కారం చేయండి, లేకుంటే మిమ్మల్ని ఈ భూమి మీద లేకుండా చేస్తాను అని పొగరుగా అన్నాడు డేవిడ్. ఇంతలో అతని అనుచరులు పది మందికి పైగా కత్తులు, ఇనుపరాడ్లు తీసుకుని శివ సురేందర్ని చుట్టుముట్టారు. అదే సమయంలో శివ ఫోన్ రింగ్ అయింది. శివ నార్మల్గా ఫోన్ లిఫ్ట్ చేశాడు. అవతల నుంచి అజయ్ విందా. శివ సార్, నేను మీకేమైనా హెల్ప్ చేయనా? మీరేదో ప్రాబ్లంలో ఉన్నారని అనంత్ చెప్పాడు అని అన్నాడు అజయ్ విందా. శివ యాటిట్యూడ్కి డేవిడ్కి చాలా కోపం వచ్చింది. తలకి గన్ గురిపెట్టినా కూడా ఏమాత్రం భయం లేకుండా అసలు ఫోన్ కాల్ ఎలా ఆన్సర్ చేస్తున్నాడు అని అనుకుంటూ, శివ, నువ్వు నన్ను కామెడీగా తీసుకుంటున్నావా అని గన్తో శివ కాలుపై కాల్చాడు డేవిడ్. కాని ఆ బుల్లెట్ గాలిలోనే పేలింది. నేలపై పడి బూడిదైపోయింది. శివ అక్కడ్నుంచి ఎప్పుడు మాయమయ్యాడో ఎవ్వరికీ అర్థం కాలేదు. ఇదంతా కూడా రెప్పపాటులో జరిగిపోయింది. ఏం జరిగిందని ఆలోచిస్తున్న డేవిడ్కి వెన్నులో వణుకు పుట్టింది. శివ పది మీటర్ల దూరంలో ఫోన్ మాట్లాడుతూనే ఉన్నాడు. బుల్లెట్ వలన అతనికి ఎలాంటి దెబ్బ తగలలేదని అర్థమైంది. అక్కడున్న అందరూ తమ కళ్ళని తాము నమ్మలేకపోయారు. బుల్లెట్ స్పీడెక్కడా, ఒక సాధారణ వ్యక్తి స్పీడెక్కడా అనుకుంటూ ఉంటే వాళ్ళకి భయంతో చెమటలు పట్టాయి. నేను ఆరడుగుల బుల్లెట్నిరా, మీ బుల్లెట్స్ నన్నేమి చెయ్యలేవు. లాస్ట్ టైం అడుగుతున్నాను, ఆర్నమెంట్ నాకిస్తారా ఇవ్వరా అని కూల్గా అన్నాడు శివ.
ఇప్పటి వరకు ఎవరైనా తన ముందు డౌన్ అవ్వటమే కాని ఇలా ఎప్పుడూ జరగలేదు. అందుకే డేవిడ్కి చాలా కోపం వస్తుంది. ఏంటి, ఆఫ్టరాల్ బుల్లెట్ని తప్పించుకుంటే నువ్విక్కడున్న అందర్నీ గెలవగలనని అనుకుంటున్నావా అన్నాడు డేవిడ్. కోపంతో అతని కళ్ళు ఎర్రగా మారిపోయాయి. అతని అనుచరులకి చిన్న సైగ చేశాడు. వాళ్ళు ఒక్కసారిగా శివ మీదకి తమ ఆయుధాలతో అటాక్ చేశారు. ఇప్పుడెలా తప్పించుకుంటావో <laughs> నేను చూస్తాను అని నవ్వాడు డేవిడ్. వాళ్ళ అటాక్తో శివ నల్లని గోస్టుగా మారిపోయాడు. శివ గోస్టుగా మారడంతో అంతా చుట్టుముట్టడం వలన వాళ్ళల్లో వాళ్లే ఒకళ్ళనొకళ్ళు కొట్టుకుంటున్నారు. వాళ్ళు ఎంత దాడి చేసినప్పటికీ శివ షర్ట్ పై చిన్న గీత కూడా పడలేదు. శివ ఒక్కసారిగా తన గుండ్రటి గోస్ట్ ఆకారాన్ని విదిలించాడు. అంతే, చుట్టూ ఉన్న అందరూ పది మీటర్ల దూరంలో పడిపోయారు. అలా దూరంగా పడటంతో అందరికీ బాగా దెబ్బలు తగిలాయి. కేవలం ఒక్క నిమిషంలోనే ఇదంతా కూడా జరిగింది. చూస్తున్న డేవిడ్కి ఏం అర్థం కాలేదు. అతనికి శివని చూస్తే ఒళ్ళు జలధరించింది. కింద పడ్డ వాళ్లల్లో ఒక్కడు కూడా మళ్ళీ లేచే పొజిషన్లో లేరు. ఆ కింద పడ్డ వాళ్ళంతా కూడా ఒకేసారి పది మందిని ఎదిరించగల బలం ఉన్నవాళ్లు. వాళ్లనే మళ్లీ లేవకుండా చేశాడు శివ. గోస్టులా కనిపిస్తున్న శివ డేవిడ్ దగ్గరికి వెళ్తున్నాడు. వద్దు, నా దగ్గరికి రావద్దు, ప్లీజ్ రావద్దు, అరే నన్ను కాపాడండ్రా అని తన అనుచరులను పిలుస్తున్నాడు డేవిడ్. ఇదంతా చూస్తున్న రాబిట్ వణికిపోతూ ఓ మూలకి కూర్చున్నాడు. శివ, నీకేం కావాలో చెప్పు, అది ఇచ్చేస్తాను అని అన్నాడు డేవిడ్. భయం అతన్ని కదలనివ్వడం లేదు. అలా నిలబడి సినిమా చూసినట్లు చూస్తారేంట్రా, అతన్ని ఆపండ్రా అని తన అనుచరులని పిలుస్తూ ఉన్నాడు డేవిడ్. కాని ఎవ్వరూ ఉన్న చోటు నుంచి కదిలే సాహసం చేయడం లేదు. కేవలం ఒక్క నిమిషంలో బుల్లెట్ నుంచి తప్పించుకోవడమే కాదు, పది మంది క్రూరమైన రౌడీలను మట్టి కరిపించాడు. అది తలుచుకుంటేనే అందరికీ వణుకొస్తుంది. పది నిమిషాల ముందు వరకు తన వైపు వ్యతిరేకంగా చూసిన కళ్ళన్నీ ఇప్పుడు భయంగా చూస్తూ ఉన్నాయి. అందరూ మోకాలపై కూర్చోండి అన్నాడు శివ. అతని స్వరంలో ఏమాత్రం కోపం లేదు. చాలా ప్రశాంతంగా అంటున్నాడు. అంతా కూడా మోకాళ్లపై కూర్చున్నారు. ఇప్పటి వరకు శత్రువులా కనిపించిన శివ ఇప్పుడు వాళ్ళకి దేవుడిలా కనిపిస్తున్నాడు. శివని చూస్తుంటే సురేందర్కి గర్వంగా ఉంది. లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి కూడా డేవిడ్ తనకంటే మొనగాడు లేడు అని విర్రవీగుతున్నాడు. ఈరోజు అదే డేవిడ్ శివ కాళ్లు పట్టుకుని ప్రాణాల కోసం వేడుకుంటున్నాడు. డేవిడ్ అనుచరులు అందరూ కూడా సురేందర్ కంట్రోల్లోకి వెళ్లిపోయారు. తను ఎన్నో సంవత్సరాలుగా కష్టపడి ఏర్పాటు చేసుకున్న తన సామ్రాజ్యం కళ్ల ముందే కూలిపోతుంది. అది డైజెస్ట్ చేసుకుంటుంటే డేవిడ్ మొహం పాలిపోయింది.
పరపతి పోతే పోయింది, కాని ప్రాణం. అంతటి డేవిడ్ శివ ముందు, ప్లీజ్ నన్ను చంపొద్దు, నన్ను బ్రతకనివ్వండి అని వేడుకున్నాడు. ఎంతటి వ్యక్తైనా చావు దగ్గరగా వస్తే బ్రతకటానికి కోరుకుంటారు. బ్రతకడం కోసం తన ఆత్మాభిమానాన్ని సైతం కోల్పోతాడు. శివ ఏమాత్రం కూడా జాలి చూపించకుండా డేవిడ్ మెడపై కాలు వేసి తొక్కాడు. అతని తలని ఫ్లోరింగ్కి అదిమి పట్టాడు. డేవిడ్ రాబిట్ వైపు చూస్తూ, వెళ్ళు రాబిట్, త్వరగా ఆర్నమెంట్ తెచ్చి శివకివ్వు. నన్ను రక్షించే ఏకైక ఆయుధం ఆర్నమెంట్ అని హడావిడిగా అరిచాడు. రాబిట్ పరుగున ఒక గదిలోకి వెళ్లి ఆర్నమెంట్ ఉన్న క్రిస్టల్ బాక్స్ తెచ్చి శివ చేతిలో పెట్టాడు. నిజంగా ఈ ఆర్నమెంట్ దొంగలించాలి అనే ఆలోచన నాది కాదు. జయశిఖ మాతో సుపారి మాట్లాడాడు. ప్లీజ్ నన్నొదిలే, నాకు అవకాశం ఇవ్వు. నేను కూడా సురేందర్లా నీ దగ్గర పడుంటాను. లైఫ్లో నువ్వేం చెప్తే అదే చేస్తాను అని కాళ్ళు పట్టుకుని వేడుకున్నాడు డేవిడ్. ఇప్పటికే నేను చాలా ఆలస్యం చేశాను అన్నాడు శివ. ఆ మాటతో డేవిడ్కి ఉన్న ఆశ పూర్తిగా పోయింది. కన్నీటితో శివవైపు చూశాడు. అంతే, అలానే నేల కొరిగిపోయాడు డేవిడ్. అతనిలో నుంచి అతని ఆత్మ వెళ్ళిపోయింది. మనుషుల్ని చంపడం అనేది నా వ్యక్తిత్వం కాదు, కాని వాళ్లే చావును కోరుకుంటారు. నా జోలికి, నా కుటుంబం జోలికి ఎవ్వరు వచ్చినా నేను వదిలిపెట్టను అని కూల్గా అన్నాడు శివ. శివ సురేందర్ వైపు చూశాడు. సురేందర్కి ఏం చేయాలో అర్థమైంది. డేవిడ్ శవాన్ని అక్కడ్నుంచి క్షణాల్లో మాయం చేశాడు. శివ క్రిస్టల్ బాక్స్ని ఓపెన్ చేశాడు. అందులో కళ్ళు జిగేలుమనిపించే విలువైన డైమండ్స్తో చేసిన లాకెట్ ఉంది. లాకెట్ మధ్యలో గ్రే కలర్ డైమండ్ ఉంది. దాని చుట్టూ కూడా చిన్న చిన్న డైమండ్స్తో చాలా అందంగా తయారు చేయబడింది. ఇది తను తన భార్య సురభితో చాలా కష్టపడి తయారు చేసిన pendant. King of the world అని గర్వంగా ఆ పెండెంట్ని చూసుకుని ఆ క్రిస్టల్ బాక్స్ని మూసేశాడు శివ. ఇప్పుడు అతని మొహం ప్రశాంతమైన చిరునవ్వుతో వెలిగిపోయింది. అక్కడే ఓ మూలకి కూర్చున్న రాబిట్, సార్ ప్లీజ్ నన్ను వెళ్ళనివ్వండి. నేను డేవిడ్ చెప్పిన పనులు మాత్రమే చేస్తాను, అంతే తప్ప నా సొంత ప్రయోజనానికి కాదు అని వేడుకున్నాడు. సరే, నువ్వు నాకు విషయంలో హెల్ప్ చేయి. నేను నిన్ను వదిలేయడమే కాదు, మంచి గిఫ్ట్ కూడా ఇస్తాను అన్నాడు శివ. ఓకే సార్, మీరేం చెప్పినా నేను చేయటానికి సిద్ధంగా ఉన్నాను అన్నాడు రాబిట్. ఏం లేదు, నువ్వు చేయాల్సిన పని చాలా ఈజీ. జ్యోతి టవర్స్కి వెళ్ళి అక్కడ జైని పట్టుకోవాలి. మీరు ఈ ఆర్నమెంట్ దొంగలించడానికి అతను ఎలా సహాయపడ్డాడు అనేది సాక్ష్యంతో సహా అక్కడుంచాలి. సమయం వచ్చినప్పుడు నేను పిలుస్తాను. సో అవన్నీ రెడీ చేసుకో అన్నాడు శివ. ఓకే సార్, అవన్నీ నేను రెడీ చేస్తాను అని అన్నాడు రాబిట్. సురేందర్ని పిలిచిన శివ, ఈరోజు ఇక్కడ జరిగింది ఏమాత్రం బయటకు రాకూడదు అన్నాడు.
ఓకే సార్, అదంతా నేను చూసుకుంటాను అన్నాడు సురేందర్. ఈ డేవిడ్కి సంబంధించిన అన్ని ఏరియాస్ అండ్ అతని అనుచరులనందర్నీ నువ్వు కంట్రోల్లోకి తీసుకో అన్నాడు శివ. ఓకే సార్ అన్నాడు సురేందర్. శివ అక్కడి నుంచి బయలుదేరి ఇంటికి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు శివ సురభి కార్లో అజంతా హోటల్కి బయలుదేరారు. గౌతమ్ డ్రైవింగ్ చేస్తున్నాడు. కార్ సీట్లో వెనకకు వాలి ప్రశాంతంగా కళ్ళు మూసుకున్నాడు శివ. సురభి చాలా టెన్షన్ పడుతూ ఉంది. శివ, రాత్రి నువ్వు ఎక్కడికి వెళ్ళావ్, ఏం చేశావ్ అని అడిగింది సురభి. నువ్వు నా గురించి టెన్షన్ పడుతున్నావా అని చిన్న స్మైల్ ఇస్తూ అన్నాడు శివ. సురభి చిరాగ్గా మొహం తిప్పుకుంది. ఇన్ని సంవత్సరాలలో ఎప్పుడూ కూడా షికా ఎగ్జిబిషన్లో ఇలా జరగలేదు. నేను మొట్టమొదటిసారి తయారు చేసిన ఆర్నమెంట్ పోయింది. ఇప్పుడు వచ్చే కస్టమర్స్కి ఎలా వివరణ ఇవ్వాలో నాకు అర్థం కావట్లేదు అని అన్నది సురభి. టెన్షన్ పడకు, నేనిప్పటికే ప్రాబ్లంని క్లియర్ చేశాను అన్నాడు శివ. నిజంగా? నువ్వు చెప్పేది నిజమా? కింగ్ ఆఫ్ the world దొరికిందా? ఆతృతగా అన్నది సురభి. దొరికిందని ఎందుకు అనుకోలేకపోతున్నావు అని నవ్వాడు శివ. అతను నేరుగా ఏమీ చెప్పట్లేదని సురభి కోపంగా మొహం తిప్పుకుంది. ముక్కు మీద కోపం ముఖానికే అందమని ఊరికే అనలేదు అని అనుకుని నవ్వుకున్నాడు శివ. వాళ్ళిలా మాట్లాడుకుంటూ ఉండగానే కార్ అజంతా హోటల్ ముందు ఆగింది. అజంతా హోటల్ అందంగా ముస్తాబై ఉంది. జ్యువెలరీ ఇండస్ట్రీలోని the best డిజైనర్స్ని, టెక్నీషియన్స్ని ఆర్నమెంట్స్ అంచనా వేయడానికి పిలిచారు. అలానే వంద మందికి పైగా సెలబ్రిటీస్ వచ్చారు. లగ్జరీ కార్లన్నీ కూడా అజంతా హోటల్ పార్కింగ్ ఏరియాలోనే ఉన్నాయి. అజంతా హోటల్ ముందు కార్ దిగిన సురభి శివలు లోపలికి నడిచి డైరెక్ట్గా ఎగ్జిబిషన్ జరిగే ఫ్లోర్లోకి వెళ్లారు. ఎగ్జిబిషన్ హాల్ అంతా కూడా చాలా రిచ్గా ఇంటీరియర్ డిజైన్ చేశారు. కిందంతా రెడ్ కార్పెట్ పరిచారు. హాల్ మధ్యలో పెద్ద షాండ్లియర్ ఉంచారు. దాని నుంచి వచ్చే లైటింగ్ ఆ హాల్ మొత్తానికి వింత అందాన్ని కలిగిస్తుంది. ఎగ్జిబిషన్ హాల్ అంతా కూడా అక్కడక్కడ గాజుతో చేయబడిన క్యాబినెట్లు అమర్చారు. ప్రతి క్యాబినెట్లో కూడా గోల్డ్, ప్లాటినం, డైమండ్లతో చేసిన అనేక రకాల ఆర్నమెంట్స్ ఉన్నాయి. సురభి మెరిసే కళ్లతో చుట్టూ చూస్తూ ఉంది. ఆమె ఇంతవరకు ఎప్పుడూ జ్యువెలరీ ఎగ్జిబిషన్కి రాలేదు. అదంతా చూస్తుంటే ఆమెకి ఎక్స్ట్రాడినరీగా అనిపించింది. ఇన్ని ఆర్నమెంట్స్ మధ్య తను డిజైన్ చేసిన ఆర్నమెంట్ కూడా ఉంటే ఎంతో బావుండేదని బాధపడింది సురభి. అంతలోనే శివ ఖచ్చితంగా కింగ్ ఆఫ్ the వరల్డ్ని ఎగ్జిబిషన్లో ఉండేలా చేస్తాడు అనుకుంటూ అతనిపై పూర్తి నమ్మకాన్ని ఉంచింది. హలో చీఫ్ డిజైనర్ సురభి, అంత నింద పడ్డాక కూడా భలే వచ్చారే ఎగ్జిబిషన్కి అని వెటకారపు శబ్దం వినిపించింది. పక్కన నుంచి కృతి హుందాగా నడుచుకుంటూ వచ్చింది. మొహంలో వెటకారపు నవ్వు క్లియర్గా కనిపిస్తుంది. కృతిని చూడగానే సురభి మొహం వెంటనే మాడిపోయింది. దొంగతనం చేసి కూడా మీరింకా ఏ మొహం పెట్టుకుని ఈ ఎగ్జిబిషన్కొచ్చారు? మీరు మీ లైఫ్లో ఎగ్జిబిషన్ చూడలేదు కాబట్టి ఇప్పుడు చివరిసారిగా చూడటానికొచ్చారు కదా. <laughs> ఏంటి సురభి, ఈరోజు నీ చీఫ్ డిజైనర్ పదవికి రాజీనామా చేస్తున్నావా అని వెటకారంగా నవ్వింది కృతి. కృతి మాటలకి సురభికి చాలా కోపం వస్తుంది. స్టాప్ it, నువ్వు జస్ట్ కంపెనీ డిజైనర్ మాత్రమే, నువ్వెలా చీఫ్ డిజైనర్ ఉద్యోగం గురించి మాట్లాడతావు అని అన్నాడు శివ. తను చీఫ్ డిజైనర్గా ఇంకా ఆఫీస్లో ఉంటుందని మీకింకా నమ్మకం ఉందా? అయినా నిజం చెప్పండి, మీరు ఎగ్జిబిషన్కి ఎందుకొచ్చారు? వచ్చే గెస్ట్లు, హయ్యర్ అఫీషియల్స్ ముందు సింపతి కొట్టేయడానికా అన్నది కృతి. హే శివ, నిన్న కంపెనీలో ఎంప్లాయీస్ అందరి ముందు ఈరోజు కింగ్ ఆఫ్ the వరల్డ్ని తీసుకొచ్చి ఎగ్జిబిషన్లో పెడతానన్నావు, ఇంతకీ తీసుకొచ్చావా అని వెటకారంగా అన్నాడు అప్పుడే వచ్చిన రాహుల్. కృతి రాహుల్లు అనేక మాటలతో సురభి శివలని హేళన చేస్తున్నారు. చుట్టూ ఉన్న కొందరు వాళ్ళ మాటలు విని శివ సురభిల వైపు చీత్కారంగా చూస్తూ ఉన్నారు. అనంత్ వల్ల వీళ్ళకి అవకాశం వచ్చింది, కానీ లేదంటే వీళ్ళు కనీసం జ్యోతి టవర్స్ని చూడటానికి, ఈ ఎగ్జిబిషన్ గురించి తెలుసుకోవటానికి కూడా పనికిరారు అని పక్కనే ఉన్న షికా ఫ్యామిలీలోని వేరొక ఎగ్జిక్యూటివ్ అన్నారు. ఎలా వచ్చారో అలానే వెళ్ళిపోతారు, వాళ్ళు వెళ్లకుంటే కంపెనీ పంపించేస్తుంది అని మరో సీనియర్ ఎగ్జిక్యూటివ్ అన్నది. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క మాట అని వాళ్ళని తీవ్రంగా అవమానిస్తున్నారు. ఈ అవమానాన్ని తట్టుకోలేక గట్టిగా తన పెదవులను కొరుకుతూ ఉంది సురభి. వాళ్ళ మాటలు నువ్వేం పట్టించుకోకు, ఎగ్జిబిషన్ స్టార్ట్ అవుతుంది, మనం వెళ్ళి కూర్చుందాన్రా అని సురభితో అన్నాడు శివ. సురభి శివలు ఎగ్జిబిషన్లో వీఐపీలు కూర్చునే వైపు నడుస్తూ ఉంటే ఆగండక్కడే అని అన్నది కృతి. అది వీఐపీల కోసం ఏర్పాటు చేసిన ప్లేస్, ఇంకా మీరు వీఐపీలు అనుకుంటున్నారా అని వెటకారంగా నవ్వింది కృతి. శివ అనుకుంటే సురభిని కంపెనీ చైర్మన్ని చెయ్యొచ్చు, కాని ఎందుకు అన్ని అవమానాలు పడుతున్నాడు? తన కోసం శివ ఎంతో రిస్క్ చేస్తున్నాడు. అయినా సురభి అతనిని ఇష్టపడటం లేదు ఎందుకు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.